దర్యాప్తు చేపడితే ఇన్వెస్టిగేషన్లో భాగంగా దాంట్లో వాళ్ళ వైఫ్ ఏటు వనం నవ్య ఉంటుంది. ఆమెకు ఇతనికి ఇద్దరి మధ్యలో మ్యారేజ్ అయ్యి నాలుగు సంవత్సరాల పాప మరియు రెండు సంవత్సరాల బాబు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళిద్దరు పిల్లలు కలిగిన తర్వాత పక్కనే వాళ్ళ ఇంటి పక్కనే కట్టంగూరులో ఒక వైన్ షాప్ ఉంటుంది. ఆ వైన్ షాప్లో ఏ వన్ కానుగు సతీష్ అనే అతను అతను కూడా అంబటి వాగు పక్కనే కట్టంగూరు పక్కన ఉన్నటువంటి అంబటి వాగులో ఉంటాడు. అతను వైన్ షాప్లో పనిచేసేవాడు. వైన్ షాప్లో పనిచేస్తున్నప్పుడు ఇతనికి ఆ పక్కన ఉన్నటువంటి వనం నవ్య ఇద్దరికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం ఏర్పడి పరిచయం కాస్త ప్రేమగా ఇలిసిట్ రిలేషన్ ఏర్పడదు ఇద్దరి మధ్యలో. ఇద్దరి మధ్యలో అక్రమ సంబంధం ఏర్పడి వాళ్ళిద్దరూ చనువుగా ఉంటున్నది. ఈ విషయం భర్త డిసీజ్డ్ ఎవరైతున్నారో వనం ఈశ్వరుకు తెలిసింది. చూసిండు ఒకసారి, చూసి భార్యను మందలించడము, దాని తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో తరచు గొడవలు జరుగుతున్నాయి. ఈ గొడవలు జరుగుతున్న క్రమంలో పెద్ద మనుషులు కూడా ఒకసారి మందలించడం జరిగింది ఇతన్ని, కానుగు సతీష్ ఏ వన్ను. అయినా సరే ఇతని ప్రవర్తన మార్చుకోకుండా ఆమెతో ఇల్లిసిట్ రిలేషన్ కంటిన్యూ చేస్తున్నప్పుడు ఆ భర్త కంటిన్యూ గొడవ పడుతూ మొన్న ఇరవై రోజుల క్రితం ఒకసారి గొడవ పడి ఆమెను కొట్టిండు. కొడితే అది దృష్టిలో పెట్టుకొని ఇతను ఇతని ప్రియుడైనటువంటి కానుగు సతీష్కి చెప్తుంది నవ్య. చెప్తే ఏదో ఒకటి చెయ్యి, నేను భరించలేకపోతున్నా, అతడు నన్ను హరాజ్ చేస్తున్నాడు, కొడుతున్నాడు, తిడుతున్నాడు అని చేస్తే ఏం చేద్దామంటే చంపేద్దామని చెప్పేసి అనుకుంటారు. దానికి ఈమె ప్రపోజ్ చేస్తే అతను ఎట్లా చంపాలో, చంపాలంటే ఖర్చు అవుతుంది కదా అంటారు. ఖర్చు అవుతుందంటే నా దగ్గర ఉన్నది పుస్తకాలు నేను ఇస్తాను అని చెప్పి ఆమె అంటది. అతను మిగతా ఖర్చు నేను పెట్టుకుంటలే అని చెప్పేసి ఏదో ఒకటి చేస్తాలే అని చెప్పేసి ఆమె నచ్చజెప్పి.